దేశంలో ఏర్పడ్డ మొట్టమొదటి కార్మిక సంఘం ఏఐటీయూసీ అని ఏఐటీయూసీ జిల్లా ప్రధాన కార్యదర్శి పల్లా దేవేందర్ రెడ్డి అన్నారు. స్వాతంత్ర ఉద్యమంలో ఏఐటీయూసీ కీలక పాత్ర పోషించిందని అన్నారు. ఏఐటీయూసీ నూట ఆరవ వ్యవస్థాపక దినోత్సవం సందర్భంగా నల్గొండ పట్టణంలో ఏఐటీయూసీ జెండాను పల్లా దేవేందర్ రెడ్డి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా జరిగిన సభలో దేవేందర్ రెడ్డి మాట్లాడుతూ ఏఐటీయూసీ పంతొమ్మిది వందల ఇరవై అక్టోబర్ ముప్పై ఒకటిన ఏర్పాటు జరిగిన తర్వాత కార్మికులకు అనేక సంక్షేమ చట్టాలు, హక్కులను సాధించిన ఘనత ఏఐటీయూసీదే అని అన్నారు. అటు స్వాతంత్ర పోరాటం, మరోవైపు కార్మిక చట్టాల సాధన కోసం జరిగిన పోరాటం దేశంలో మొదటిసారిగా ఏఐటీయూసీ నాయకత్వంలోనే జరిగాయని అన్నారు. బ్రిటిష్ వాళ్ళు దేశాన్ని పరిపాలిస్తున్న కాలంలోనే కనీస వేతనాల చట్టం, సంఘం పెట్టుకునే హక్కును సాధించిన ఘనత ఏఐటీయూసీదే అని అన్నారు. మోడీ ప్రభుత్వం కార్మికులు పోరాడి సాధించిన ఇరవై తొమ్మిది చట్టాలని నాలుగు కోడ్లుగా మార్చి హక్కులు లేకుండా చేసి యాజమాన్యాలకు అనుకూలంగా చట్టాలు మార్పులు చేశారు అని ఆరోపించారు. నేడు కేంద్ర ప్రభుత్వం సంఘం పెట్టుకునే హక్కు లేకుండా, వేతనాల కోసం సమ్మె చేసే హక్కు లేకుండా చట్టాలు మార్చడం విచారకరమని అన్నారు. దేశంలో ఏర్పడ్డ మొట్టమొదటి కార్మిక సంఘం ఏఐటీయూసీ అని నాటి నుండి నేటి వరకు కార్మికుల హక్కుల కోసం నిరంతరం రాజీలేని సమరశీల పోరాటాలు నడుపుతుందని అన్నారు. కాంట్రాక్టు వ్యవస్థ రద్దు కోసం, కనీస వేతనాల అమలు కోసం, ఉద్యోగ భద్రత కోసం రాబోయే కాలంలో పోరాటాలకు సిద్ధం కావాలని పిలుపునిచ్చారు. రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల ముందు కార్మికులకు ఇచ్చిన హామీలను అమలు చేయాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో ఏఐటీయూసీ జిల్లా ఉపాధ్యక్షులు కెఎస్ రెడ్డి, జిల్లా కోశాధికారి దొనకొండ వెంకన్న, డివిజన్ కార్యదర్శి విశ్వనాథుల లెనిన్, భవన నిర్మాణ కార్మిక సంఘం పట్టణ అధ్యక్షులు గుండె రవి, కార్యదర్శి రేవల్లి యాదయ్య, నరసింహ, మిషన్ భగీరథ కార్మిక సంఘం జిల్లా కార్యదర్శి ఎండి జానీ, కృష్ణ, పోతురాజు నాగరాజు, ఖమ్మంపాటి జానయ్య, లక్ష్మయ్య, గిరి, వీరయ్య, వెంకన్న తదితరులు పాల్గొన్నారు.
కార్మిక హక్కులు మొత్తం కూడా అణిచివేస్తూ ఉంది. ఈరోజు గ్రామీణ స్థాయిలో వంద మంది ఉంటే తప్ప సంఘం పెట్టుకునేదని నిబంధన తీసుకొచ్చి కార్మికులకు ఎక్కడ కూడా సంఘం పెట్టుకునే హక్కు లేకుండా ఈ భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉన్న కేంద్ర ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. అదేవిధంగా కార్పొరేట్ సంస్థలకు ప్రభుత్వ రంగ సంస్థలు మొత్తం కూడా తాకట్టు పెట్టి ప్రభుత్వ ఉద్యోగాలు మొత్తం కోల్పోయే పరిస్థితి ఏర్పడుతుంది. కనీస వేతనాలు లేవు, ఉద్యోగ భద్రత లేదు. ఈ దేశంలో కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ పేరుతోటి మొత్తం శ్రమ దోపిడీకి పాల్పడుతున్నారు. దీనికి వ్యతిరేకంగా ఏఐటీయూసీ సమరశీల పోరాటాలు నిర్వహిస్తుంది. ఈ నూట ఆరవ వ్యవస్థాపక దినోత్సవం సందర్భంగా రాబోయే కాలంలో మన హక్కుల కోసం మరిన్ని పోరాటాలకు సిద్ధం కావాలని చెప్పేసి పిలుపునిస్తా ఉన్నాం.
నల్లగొండ పట్టణంలో వివిధ కూడళ్ల వద్ద జెండా ఆవిష్కరణ చేసి ఇవాళ ఇక్కడ ఏదైతే bhaskar టాకీస్ దగ్గర సమావేశం జరుగుతుంది. ఏదైతే పంతొమ్మిది ఇరవైలో ఏర్పడినటువంటి మొట్టమొదటి కార్మిక సంఘం, ఇది కార్మికుల పక్షాన్ని నిలబడ్డటువంటి సంఘం. కార్మిక సంక్షేమ పథకాలు కానీ కార్మిక హక్కులకు సంబంధించినటువంటి అనేక చట్టాలు సాధించుకొని ఇవాళ ముందుకెళ్తున్న సందర్భంలో బీజేపీ కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం బహుళజాతి కంపెనీలకు, కార్పొరేట్ శక్తులకు ఊడిగం చేసే విధంగా ఇవాళ వారికి అనుకూలమైన చట్టాలు చేస్తూ కార్మిక వ్యతిరేక విధానాలు అవలంబిస్తూ ఇవాళ చట్టాలు చేస్తుంది. ఇవాళ నలభై ముప్పై నలభై కార్మిక చట్టాలని నాలుగు కోళ్లుగా మార్చి పెట్టుబడిదారులకు అనుకూలమైన విధానాలు తీసుకొస్తుంది. ఈ సందర్భంగా కార్మిక వర్గం అంతా ఐక్యమై ఇవాళ ఏదైతే బీజేపీ అనుసరిస్తున్నటువంటి కార్మిక వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా సంఘటితంగా పోరాడి బా బీజేపీని వెనక్కి నెట్టాల్సిందిగా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం.
పట్టణంలోని bhaskar టాకీస్ అడ్డ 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 వద్ద నూట ఆరవ ఏఐటీయూసీ ఆవిర్భావ దినోత్సవాన్ని మన ఏఐటీయూసీ భవన నిర్మాణ కార్మిక సంఘంలోని భవన నిర్మాణ కార్మికులందరం కూడా జెండా ఎగరేయడం జరిగింది. నల్గొండ జిల్లాలోని వివిధ ప్రాంతాల్లో కూడా ఏఐటీయూసీ జెండా ఎగరేసినారు. ఈ మన భవన నిర్మాణ కార్మికులందరూ కూడా ఈ ఈ జెండా వందనాన్ని పాల్గొని విజయవంతం చేసినందుకు ధన్యవాదాలు.